కార్యకర్తలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. దయచేసి గమనించండి, 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా దండగా ఉంటూ బీసీలతో పాటు బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఒక సామాజిక న్యాయం చేయాలి, ఆర్థికంగా మంచి పురోగతి అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరూ కూడా ఈరోజు కుటుంబ సభ్యులుగా ఉండడం అనేది గర్వకారణంగా భావించాలి. ఎందుకంటే గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తూ ఎన్నో రకాలుగా మనము వ్యయప్రసాలకు వచ్చినా కానీ ఎంత ఇబ్బందులు పెట్టినా సరే ప్రభుత్వం ఎన్ని రకాల వేధింపులు చేసి మనందరికీ కూడా అరెస్టులు చేసి కేసులు పెట్టి నానా రకాల హింసించినా కానీ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపోకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దయచేసి గమనించండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత బీసీలకు రావాల్సినటువంటి దాదాపు 72,000 కోట్ల రూపాయల్ని ఇతర పథకాలకు మళ్లించి మనందరికీ కూడా ఈరోజు వడ్డీ చేయి చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దయచేసి గమనించాలని కోరుతున్నాం. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు 32,000 కోట్ల రూపాయల్ని వివిధ సంక్షేమ పథకాల ద్వారా బీసీలందరికీ అందించి ఉద్యోగాలు కానీ కావచ్చు, చదువులో కావచ్చు, విదేశ రుణాలు కావచ్చు, ఇదే అన్ని రకాలైనటువంటి ఆర్థిక పరిపుష్టిని చేకూర్చే కోసం మనందరికీ కూడా సాయం అందించేటువంటి పరిస్థితి మనం గమనించవలసిన అవసరం ఉంది. దయచేసి ఈరోజు చూస్తున్నాం మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల మీద వేధింపులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 70 మంది బీసీలని వివిధ కులాలు చెందినటువంటి వారిని ఎక్కడికక్కడ హత్యలు చేసి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ రోజు మనం చూస్తున్నాం, నిన్న మనం ఒక విషయాన్ని గమనించాలి. పల్నాడు జిల్లాలో చంద్ర యాదవ్ అనేటువంటి వ్యక్తి ఆయన గొంతు మీద కత్తి పెట్టి నువ్వు జై జగన్ అని చెప్తే ఖచ్చితంగా నేను వదిలేస్తాం, లేకపోతే చంపేస్తామంటే కూడా అతను జై చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట చెప్పి చనిపోయేటువంటి వ్యక్తికి ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పౌరుషమైనటువంటి బీసీలు ఈ రోజు మనమందరూ కూడా అండదండలు అందించి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తేనే తిరిగి మనందరికీ కూడా మంచి రోజులు వస్తాయనే విషయం దయచేసి గమనించాల్సి కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు 59 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. దాదాపు 62 కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక కార్పొరేషన్లో కూడా ఒక చిల్లిక ఇవ్వకుండా బీసీలందరినీ మోసం చేసి ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వకోకుండా, కళాశాలలో అడ్మిషన్ లేకుండా, ఇంజనీరింగ్ కాలేజ్ కావాలంటే పక్క రాష్ట్రాలకు పోయే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని మనమందరూ కూడా సాగనంపేటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి మనమందరూ కూడా బీసీలందరూ ఐకమత్యంగా ఎక్కడికక్కడ మాట్లాడుకుంటూ బీసీల పట్ల ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాల్ని మనము ఎండగట్టేలాగా మాట్లాడుకొని మనమందరూ కూడా ఐకమత్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యతని దయచేసి గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క పుట్టపర్తి నియోజకవర్గంలో రఘునాథ్ రెడ్డి గారు బీసీలకి అండదండగా ఉంటూ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎటువంటి సమస్యలు వచ్చినా వారి పట్ల ముందుగా స్పందించి వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళందరి మనసులు దోచుకున్నటువంటి వ్యక్తిగా పల్లె రఘునాథ్ రెడ్డి గారిని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉన్నాం మనం అందరిగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది బీసీ నాయకులు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, బీదా రవిచంద్ర యాదవ్ గారు కావచ్చు, కాల శ్రీనివాస్ గారు కావచ్చు, వీళ్ళందరినీ కూడా అక్రమ కేసులలో ఇరికించి నానా రకాల హింసించి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పట్టే పరిస్థితి మనం అందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధంగా బీసీల పట్ల ఈరోజు వ్యతిరేకమైనటువంటి ఈ ప్రదర్శన చేస్తూ ఈ పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపేలాగా మనమందరూ కూడా ప్రయత్నం చేసిన అవసరం ఉంది. తద్వారానే ఈ రాష్ట్రంలో మళ్ళీ బీసీలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని ప్రాంతాల్లో కూడా బీసీలు ఐక్యమత్యం చేసి మనకు రావాల్సినటువంటి నిజమైన సంక్షేమ కార్యక్రమాలు, మనకు రావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మనము రాబట్టుకోలేనటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి తప్పకుండా నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అదేవిధంగా పుట్టపర్తిలో పల్లె రఘునాథ్ రెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనము బీసీలు మోసపోయినాం. దాదాపుగా ఈ అనంతపురం జిల్లా అంటేనే బీసీలకి పెట్టని కోట, అలాంటి జిల్లాలో కూడా దాదాపు 10-12 స్థానాల్లో ఓడిపోయినామంటే మనము ఆ రోజు బీసీలు ఏదో మభ్యపెట్టి ఏదో చేస్తారని చెప్పే ఆలోచనతో కొంతమంది అటువైపు వెళ్ళి ఓట్లు వేయడం వల్ల మనం చాలా దెబ్బతినడం జరిగింది. ఈ రోజు చూస్తున్నాం చాలా వరకు మనకి కరువుతో మనం అల్లాడిపోతున్నాం. వేరే రాష్ట్రాలకి వలసపోయే పరిస్థితి వస్తూ ఉంది. యువత అయితే ఈరోజు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాల్లో సెక్యూరిటీ గార్డుగాను వాచ్మెన్గా పనిచేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి యువత అందరికీ కూడా ప్రత్యేకంగా బీసీలలో ఉండే యువకులందరూ కూడా ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి నారా లోకేష్ గారు యువకుల పాదయాత్ర ద్వారా 20 లక్షల మంది ఉద్యోగస్తులందరూ కంపల్సరీగా యువకులకు ఇస్తామనేటువంటి మాట ఇచ్చారు. కాబట్టి మనమందరూ కూడా ఖచ్చితంగా యువకులందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ అవినీతి పరిపాలనని, ఈ అరాచక పరిపాలనని ఎండగట్టి బయటికి పంపించేలాగా యువకులు అందరూ కలిసికట్టుగా రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశంలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ఓబీసీ, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
Take our bodies higher and higher.